మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణను 10 ఏళ్లు పాలించి అప్పుల కుప్పగా మార్చిన కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు లేదని రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని ఆయన కొనియాడారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు పుప్పాల సుభాష్ ఇంటిలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి తేనేటి విందులో పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా మార్చిన కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీపై మాట్లాడే నైతిక హక్కు లేదని ఆయన అన్నారు. లిక్కర్ స్కామ్లో పీకల లోతులో కూరుకుపోయిన కవితకు జిల్లా అభివృద్ధిపై మాట్లాడే అర్హత లేదని ఆయన అన్నారు. రానున్న కాలంలో ఇచ్చిన గ్యారంటీలన్నింటినీ విడతల వారీగా అమలు చేస్తామని ఆయన తెలిపారు. రూరల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు రెండవ దఫాలో ఇల్లు నిర్మించి ఇస్తామని ఆయన భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూర్చిన్న బాలరాజు, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చెలిమెల నర్సయ్య, నాయకులు మిట్టాపల్లి గంగారెడ్డి, మనోహర్ రెడ్డి, పుప్పాల సుభాష్, బొక్కల బాలయ్య, సురేందర్ గౌడ్, మంగిత్యా నాయక్, చెలిమెల శ్రీనివాస్, మహేందర్, లొక్కిడి రాములు, లింబాగౌడ్ తదితరులు పాల్గొన్నారు. RRR news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ధర్పల్లి మాజీ సర్పంచ్.
పక్కకుండా ఇటు చూడు.
ఇప్పుడు మీరు వీడియోలేమో తీసుకోండి, మనం మామూలు పేపర్కు బయట ఫోటో ఇస్తాము, మ్యాటర్ అది ఇస్తే అయిపోతుంది.
ధర్పల్లి గ్రామంలో ఈరోజు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మార్కండేయ స్వామి జన్మదినోత్సవం సందర్భంగా మరి మార్కండేయ స్వామి జన్మదినంలో పాల్గొని మరి స్వామివారి ఆశీర్వాదం, దర్శనము, ఆశీర్వాదం తీసుకొని మరి సోదరులందరూ కూడా, పద్మశాలి సోదరులందరూ కూడా కలవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ మార్కండేయ స్వామి దయతోని పద్మశాలి కుటుంబాలందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖశాంతులతోని, మరి పాడి పంటలతోని అందరూ కూడా ఆనందంగా జీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఉన్నట్టున్నట్టు ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు మనం పత్రికలలో చూస్తూ ఉన్నాం, ఎన్నికలై 13 నెలలు దాటింది. 13 నెలల నుండి గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడ కనవల్లే. ప్రజలు తీసి బండ కొడితే పోయి ఆడ ఫామ్ హౌస్లో అన్నాడు, ఏదో ఇక ఒక కాలు ఇరిగిందన్నారు, ఇంకేదో అన్నారు, సరే మనోడు రెస్ట్ తీసుకుంటుండు కదా అనుకున్నాం. ఇవాళ అంటే 3 అసెంబ్లీ సెషన్లు అయినా అసెంబ్లీకి రాలేదు. ఇవాళ లేచి నేను చూపిస్తా చూడు నా తడాకా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ నీ తడాకా ఏందో, 10 ఏళ్ళు నీ పరిపాలన ఏందో ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టి నేను ఇంట్లో కూర్చోబెట్టారు. 10 ఏళ్ళు ఏం చేసావు? బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినావు. మీ కుటుంబం ఆస్తులు ఎంత 2014లో, ఇప్పుడు 24లో నీ ఆస్తులు ఎంత మీ కుటుంబ సభ్యులై? ఒక్కొక్కలకు 5-6 ఫామ్ హౌజులు, వందల ఎకరాల పొలాలు, ఇండ్లు, అంటే మొత్తం తెలంగాణను మొత్తం కుటుంబం కుటుంబం దోసుకున్నారు. తర్వాత లేక లేక నువ్వు ఏమైనా కట్టినావా అంటే, ఏమైనా చేసినావా 10 ఏళ్ళ అంటే, లేదు కాళేశ్వరం కట్టినా అంటున్నాడు. ఆ కాళేశ్వరం ఏమో మూడేళ్ళకే కూలిపోయింది. చేసిన పని ఒకటి అది. ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ గురించి. వీళ్ళ చరిత్ర తీస్తే అన్నిట్లా ఏమంటారు, అవకతవకలే, కరప్షనే, గొర్రెలలో స్కామే, చేపలలో స్కామే, భూమి మాదాపూర్ భూములలో స్కామే. ఇక ధరణి అయితే అది చెప్పతరం కాదు కాదు, మొత్తం ప్రతి ఒక్క పేద కుటుంబం, ప్రతి ఒక్క రైతు కుటుంబము దాంట్లో నలిగిపోయి చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ దాన్ని మళ్ళీ సరిదిద్దడానికి ఇవాళ భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తేవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఒక ప్రాజెక్టు కట్టిండ్రు, అది 3 డ్యాముల పేరు మీద కట్టిండ్రు. మొత్తం అది ఇలా డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు, మేం కాదు. డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వాళ్ళ నీళ్లు ఉంచితే కొట్టుకపోతుందని చెప్పి ఇవాళ ఒక్క చుక్క నీరు లేకుండా ఓన్లీ చేపలు పెంచుకోవడానికి కూడా వనికి రాకుండా తయారైంది అది. దాంట్లో 90,000 కోట్లు పెట్టింది ఖర్చు. ఏమైందా అంటే తీరా చూస్తే 30,000 ఎకరాలకు కూడా నీళ్ళు అందించట్లేదు. మొన్నదాకా చెప్పుకున్నారు ఏంటంటే కాళేశ్వరం నీళ్ళ చుట్టూ తెలంగాణలో పంట బాగా పండుతున్నది, తెలంగాణ అన్నపూర్ణమైందని మాట్లాడింది. ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కాళేశ్వరం నీళ్ళు ఒక చుక్క నీళ్ళు వాడలేదు. అయినా కానీ తెలంగాణ ప్రజలు మరి రైతులు, కష్టపడే రైతులు ఉన్నారు, సారవంతమైన భూములు ఉన్నాయి. మరి అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వం కూడా అన్ని విధాల ప్రోత్సాహకాలు, అంటే ఇప్పుడు మనం ఉచిత కరెంటు, నాణ్యమైన ఉచిత కరెంట్ ఇవ్వడం వల్ల మరి నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఫర్టిలైజర్, మన ఏది ఫర్టిలైజరు ఇవన్నీ ఇచ్చి మీకు మార్కెట్ గ్యారంటీ ఇవ్వడం వల్ల, రైతులకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం వల్ల రైతులు ఉత్సాహంతో పనిచేసి కష్టపడి మరి తెలంగాణలో 1,55,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించింది. భారతదేశంలోనే నంబర్ 1. తీరా చూస్తే ఏంటంటే ఎక్కడ అంటే ఈ కాళేశ్వరంలో ఒక చుక్క నీరు రాలేదు. ఇన్ని రోజులు వాళ్ళు చెప్పింది పూర్తిగా అబద్ధం అని తేలింది.
సో ఇట్లా అబద్ధాల కేసీఆర్ ఇక ఒక్కొక్కరు ఒక చరిత్ర అనుకో రాదు. ఇప్పుడు కొడుకేమో ఒక కోర్టు కేసులో ట్రయల్, 55 కోట్ల రూపాయలు అయ్యా ఏమంటారు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రభుత్వం సొమ్ము యూరోప్కి దానం చేసిండు. అది కూడా యూరోలో కట్టి ఫారిన్ కరెన్సీలో కట్టి దాన్ని ఇప్పుడు విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు. బిడ్డనేమో లిక్కర్ స్కామ్ల విచారణ ఎదుర్కొంటా ఉన్నది. ఈయన ఇప్పుడు 3 సెషన్లలో అసెంబ్లీకి రాలేదు. ఒక ప్రతిపక్ష నాయకుడు ఆయన బాధ్యత ఏంది అంటే, నేను ముఖ్యమంత్రిగా నేను గెలిపిస్తేనే నువ్వు పనిచేస్తావు, లేకుంటే చేయవా? మరి ఎందుకు ఎలక్షన్లో నిలబడ్డావు? ఇవాళ నిలబడిన తర్వాత గెలిచినావు, గెలిచిన తర్వాత ఇవాళ 4.5 నుండి 5 లక్షల రూపాయలు నెలకు తీసుకుంటా ఉన్నావు. ఒకరోజు అసెంబ్లీ రాలే, ఒకరోజు ప్రజా సమస్యలు లేదు, నువ్వు మాట్లాడలేదు. ప్రతిపక్ష నాయకుడు నీ బాధ్యత ఏంది? ఇలా వాళ్ళు ఇవాళ లేచి ఒంటికాల మీద లేచి ఏదో నేను నా దెబ్బ ఇట్లుంటది అట్లుంటది, నీకు ఇంకా కాంగ్రెస్ దెబ్బ చూడలే, ఇవాళ ఇలా ఫామ్ హౌస్లో అనుకున్నావు, ఇంకా మళ్ళీ కాంగ్రెస్ దెబ్బ కొడితే మళ్ళీ ఇంకా నువ్వు లేచి నడిచే పరిస్థితి ఉండదు. కాబట్టి కేసీఆర్ కుటుంబాన్ని తెలంగాణ ప్రజలు ఎప్పుడో మర్చిపోయారు. అదొక అవినీతిమయ కుటుంబము, మొత్తం తెలంగాణను దోచుకున్నారని. ఇవాళ మేము వచ్చినాక ఏం చేసినాము? మొత్తం ప్రజా పాలన పేరు మీద ఇవాళ మనం సెక్రటరియట్ను ఓపెన్ చేసాం, మళ్ళీ తర్వాత ప్రజా భవన్ను చేసాం, దాన్ని ప్రగతి భవన్ను నువ్వు ఎవరికి రాసి ఇచ్చినావు, రానిచ్చినావు అక్కడికి? ఒక మంత్రులు కూడా Pragathi Bhavan పోని పరిస్థితి, ఎమ్మెల్యేలు కూడా లేకుంటే ఇంకా వేరే సాధారణ వ్యక్తులు అయితే పోయే పరిస్థితే లేదు.
Incoming call from Alma identified by Truecaller.
సెక్రటేరియట్కు ధర్నా చౌక్ ఎత్తేసినావు. ఒక కుటుంబ పాలనగా, ఒక రాజకీయ పాలనగా పరిపాలించిన నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నావు. ప్రజలంటే ఎక్కువ ఆకాంక్షించి ఆశతోని కాంగ్రెస్ పార్టీ ఓటేసిర్రు. ఇవాళ అన్నీ కూడా మేఘాలని ఈ కళలన్నీ కూడా ఇవైపోతున్నాయని మాట్లాడుతున్నారు. అదేం లేదు. ఇవాళ రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకు రుణమాఫీ దగ్గర దగ్గర 25 లక్షల మందికి రుణమాఫీ అయింది. ఇవాళ బోనస్ వచ్చింది. ఇంకా ఇవాళ రైతు బంధు ఇస్తా ఉన్నాం, రైతు భరోసా ఇస్తా ఉన్నాం. ఇవాళ మళ్ళీ హ్యాపీగా వాళ్ళు పంటలు పండించుకొని ఆనందంగా ఉన్నారు. యువకులేమో ఒకవైపు మరి ఒక సంవత్సరంలోనే దగ్గర దగ్గర 59,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినాం. ఇవాళ మొత్తం కూడా సంవత్సరం పొడుగా ఒక్కొక్క ఎగ్జామ్ పెట్టుకుంటూ అందరు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి చేస్తూ ఉన్నాం. మహిళలకు స్వశక్తి పేరు మీద వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్ లేకుండా ఫ్రీగా మరి మహిళలను కోటీశ్వరం చేయాలా, 1 కోటి మంది మహిళలను అని చెప్పి ఇందిరా స్వశక్తి పేరు మీద ఆ కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు గత 10 సంవత్సరాలు ఇండ్లు లేవు, ఇవాళ రేషన్ కార్డులు లేవు. కాబట్టి ఇది ఇప్పుడు ఈ ఇంత ఒత్తిడి ఎందుకు? ఇప్పుడు 40 లక్షల మంది రేషన్ కార్డులు అడుగుతున్నారు అని అంటే దేనికి కారణము? 10 ఏళ్ళు వాళ్ళు ఇవ్వకపోవడం వల్లనే కదా. ఇవాళ ప్రతి విలేజ్లో 100 నుండి 200 మంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు అని అంటే దేనికి కారణము? ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇండ్లు మాత్రమే ఇంతకుముందు ఉన్న కట్టినవి ఉన్నాయి. ఇప్పుడు 10 ఏళ్ళలో ఒక ఇల్లు కట్టేయలేను. కాబట్టి ఇక్కడ ఒత్తిడి.
ఇవాళ నువ్వు అప్పులు చేయడం వల్లనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీములు కూడా లేట్ అవుతా ఉన్నాయి. దానికి కారణం ఎవరు? నువ్వు చేసిన అప్పే. FRBM అని ఉంటుంది ఒకటి, సెంట్రల్ యాక్ట్, అది ఫైనాన్షియల్ బిల్. అది యశ్వంత్ సిన్హా గారు ఉన్నప్పుడు ప్రైమ్ మినిస్టర్, మన ఏది ఫైనాన్షియల్ మినిస్టర్లో ఉన్నప్పుడు తెచ్చినటువంటి బిల్లు. దాని పరిధి దాటి నువ్వు అప్పులు చేసినావు, కార్పొరేషన్ పేరు మీద అప్పులు చేసినావు. ఇప్పుడు అప్పులు కట్టడానికే మేము నెలకు 6,500 కోట్లు ఓన్లీ మిత్తి కట్టడానికే పోతా ఉన్నది. సో దీనికి కారణం తెలంగాణ ఉన్న దుస్థితి కారణం ఎవరు? గత 10 ఏళ్ళు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ కాదా? ఇవాళ మాట్లాడుతుంటే మేము ఉన్నప్పుడు అన్ని సక్రమంగా వచ్చినాయి, మీకు ఇలా క్యాబినెట్ లేదని మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, 2018లో కేసీఆర్ గెలిచిన తర్వాత, అంటే టీఆర్ఎస్ గెలిచిన తర్వాత 8 నెలలు క్యాబినెట్ లేదండి. ఓన్లీ మహమూద్ అలీ గారు సీఎంఏ. మీరు మా కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శించడం అనేది దయ్యాలు వేధించడం వల్లించినట్టే. ఇంకా వాళ్ళకి ఏంటంటే ఒక తపన, మనం అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లాగో ఓడిపోయినాము, మొన్న లోక్సభ ఎన్నికల్లో డిపాజిట్లు రాలేదు, ఇక మమ్మల్ని ఇంకా ప్రజలు మర్చిపోతారేమో అని చెప్పి మేము ఉన్నామని చెప్పడానికి ఉనికి కొరకు ఏదో నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి మీడియా ముందు కనబడడం తప్పితే నువ్వు ఎక్కడ బాధ్యత నిర్వహిస్తున్నావు? ఇక్కడ చూసినా అవినీతి కుటుంబం మొత్తం, అంటే ఎట్లా చూసినా వీళ్ళే ఉన్నారు. ఇక హైదరాబాద్ చుట్టూ భూములు చూసినా వీళ్ళే. అంటే ఎట్లా తయారైందంటే ఇప్పుడు తెలంగాణ అంటే కేసీఆర్ కుటుంబం అంటేనే ఒక అవినీతి, ఒక drugs care of address. KTR బామ్మ ఇంట్లో డ్రగ్స్ దొరుకుతాయి, కవిత ఇంట్లో లిక్కర్ దొరుకుతుంది. సో ఇలాంటి చరిత్ర కలిగినటువంటి మీ కుటుంబము ఎన్నో త్యాగాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, ఇవాళ మరి ఆ పార్టీ మీద మాట్లాడడం అని అంటే అది మరి మీకు అంటే ఇక ఇంకా ప్రజలు ఇంకా మళ్ళీ బుద్ధి చెప్పాల్సి వస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టే. ఇవన్నీ మానుకోండి. మీరు ఎన్ని అవతారాలు ఎత్తినా ఇంకా కాంగ్రెస్ మీరు ఏం చేయలేరు, మీ పని అయిపోయిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ప్రాజెక్టు అది ప్రాణహిత చేవెళ్ళ 2021 మన జిల్లాకు సంబంధించింది. దానికి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో జలయజ్ఞంలో భాగంగా మరి అంటే మన జిల్లా మంత్రి ఉండే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడే 80% కంప్లీట్ అయింది. బినోలా నుండి సారంగపూర్కు కావాల్సిన టన్నెల్ మొత్తం అంటే కెనాల్ మొత్తం కంప్లీట్ అయింది. సారంగపూర్లో సర్జిపూల్ కంప్లీట్ అయింది, బినోలాలో కంప్లీట్ అయింది, ఇక్కడ మెంట్రాస్పల్లిలో కంప్లీట్ అయింది, ఇక్కడ మన మంచిపల్లి కూడా కంప్లీట్ అయింది. టన్నెల్ కూడా మొత్తం 4 కిలోమీటర్స్ టన్నెల్ కూడా కంప్లీట్ అయింది. అంటే దగ్గర దగ్గర అప్పుడే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 800 కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టిర్రు.
తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఏమైంది, దాన్ని రీడిజైనింగ్ పేరు మీద కెనాల్స్ ద్వారా కాదు మేము పైపుల ద్వారా నీళ్ళు ఇస్తాం, ఇంకా అక్కడ కెపాసిటీ పెంచుతామని చెప్పి ఆ 203, 200 లేదు 250 కోట్లు పెడితే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టును ఇవాళ పెంచి 3,300 కోట్లకు పెంచి 10 ఏళ్ళు మొత్తం పైపులు అమ్ముకొని పైపులు అడ్వాన్స్ మొబిలైజేషన్ కింద చేసింది. కానీ నిజంగా ఇవాళ చూపించమనండి, 10 ఏళ్లలో ఏ ఒక్క గుంట కన్నా తెలంగాణలో అంటున్నా, మన నిజామాబాద్ రూరల్లో కానీ నిజామాబాద్ జిల్లాలో కొత్త ఆయకట్టు ఇచ్చిర్రా? మరి ఇక కవిత మాట్లాడిందంటే కవిత మస్తు మాట్లాడుతుంది. కవి ఆమె అలా మాట్లాడితేనే అబద్ధాలు కదా.
సార్, 4 పథకాల మీద అర్హులైన వాళ్ళకు రాకుండా కొంత లిస్టులో కొంచెం గందరగోళం వచ్చింది సార్. మొన్న మీరు 4 పథకాలు అయితే చేసారు సార్, దాంట్లో నిజమైన లబ్ధిదారులకు రాకుండా.
గందరగోళం అంటే అదే చెప్తున్నా, ఇప్పుడు 10 సంవత్సరాల నుండి ఎవరికి రేషన్ కార్డు లేదు, 10 సంవత్సరాల నుండి ఈ స్కీమ్ ఇందిరమ్మ ఇండ్లే లేవు. కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది అడగడం వల్ల కొన్ని గైడ్ లైన్స్లలో కొంచెము అంటే ఈ అధికారులు కన్ఫ్యూజ్ అయిపోయి ఉండొచ్చు. దాన్ని కూడా మేము ఇప్పుడు కరెక్ట్ కూడా మళ్ళీ ఇంకా కొత్త అప్లికేషన్ తీసుకుంటా ఉన్నాము. ఎవరికైతే ఇండ్లు ఉన్న వాళ్ళ లిస్ట్ ఉంటే వాళ్ళని తీసేస్తాము, ఇండ్లు లేని వాళ్ళ ఉంటే ఇంక్లూడ్ చేస్తాము. ఇది ఒకటి మీరు ముఖ్యంగా మీరు గమనించాల్సిన పత్రికా విలేకరులు ఏంటంటే, ఈ 3 స్కీములు ఏదైతే ఉందో, ఏది ఇందిరమ్మ ఇండ్ల స్కీము, రేషన్ కార్డుల స్కీము, తర్వాత ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే మనం ఉపాధి అంటే ఇప్పుడు వ్యవసాయ కూలీలకు ఏదైతే మనం 12,000 రూపాయల సంవత్సరానికి ఇస్తున్నామో, ఇది నిరంతర ప్రక్రియ, ఒక రోజు అయిపోయేది కాదు. 5 సంవత్సరాలలో ఖచ్చితంగా అందరికీ ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తాం, ప్లాట్లు జాగా లేని వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి కూడా ఇల్లు కట్టిస్తాం. తర్వాత అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తాం. అందరు కూడా ప్రతి ఒక్క జాబ్ కార్డు హోల్డర్ ఎవరైతే ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం 20 రోజులు పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇస్తాము. గతంలో వీళ్ళు ఎందుకు ఆలోచించలేదు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి? మరి భూమి లేని నిరుపేదలకు ఆదుకోవాల్సిన ఆలోచన టీఆర్ఎస్ వాళ్ళకి ఎందుకు రాలేదు? రైతులకు బోనస్ ఇవ్వాలనే ఆలోచన ఎందుకు రాలేదు? ఇవాళ మీరు రుణమాఫీ అని చెప్పారు, 10 ఏళ్ళు చేసింది ఏంది? రైతులకు కావాల్సిన మిత్తి కూడా కట్టలేకపోయారు మీరు. ఇవాళ లెక్కలు తీద్దాం, మీరు 10 ఏళ్లలో రైతులకు రుణమాఫీ చేసింది ఎంత, మేము ఒక సంవత్సరంలో రుణమాఫీ చేసింది ఎంత? వాళ్ళు మాట్లాడే అర్హత లేదు, మాట్లాడితే అబద్ధాలు. ఇవాళ రాబోయే కాలంలో టీఆర్ఎస్ అనే పార్టీ ఉండదు, మనుగడ లేకుండా కనుమరుగవుడు ఖాయం. ఉద్యమంలో 4 స్తంభాలండి. ఒకటి విద్యార్థులు, ఇంకొకటి ఉద్యోగులు, మూడవది కళాకారులు, నాలుగవది జర్నలిస్ట్. ఈ 4 మూల స్తంభాల ద్వారానే రాజకీయ పార్టీలు కానీ ఎవరైనా కానీ ఉద్యమాలు చేసినాము. కాంగ్రెస్ పార్టీ చేసింది. తర్వాత ఇప్పుడు దీనివల్ల తెలంగాణ కొరకు పోరాటం చేసినటువంటి మూల స్తంభాన జర్నలిస్టులకే మోసం చేసిందంటే ఇక కేసీఆర్ పరిస్థితి మీకు తెలుసు. తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఎవరికైతే ఇప్పుడు ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టిద్దామనే ప్లాన్లో ఉన్నదో అది రెండో ఫేజ్లో జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ఎవరికైతే జాగా ఉండి ఇండ్లు కట్టుకునే వాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాము. ఈ సంవత్సరం మనకు మన కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి. మొత్తం 20,000 కోట్లు మనకు ఈ బడ్జెట్లో పెట్టుకున్నాం. కాబట్టి ఈ సెకండ్ విడతలో వచ్చే ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ప్లాట్లు లేవో వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి కట్టిస్తాం. సో దాంట్లో ఆ ప్లాట్లు ఇచ్చేటప్పుడు మీకు కూడా ప్లాట్లు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తాం రైతుల మీద.
Thank you.
తర్వాత మనకు పసుపు రైతులను, ఎర్రజొన్న రైతులను 2018లో ఇదే ప్రశాంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో, మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో వందల మంది మీద కేసులు ఉన్నాయి.
అందులో చేయలేదని
వందల మంది మీద కేసులు ఉన్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. దాంట్లో మెజారిటీ మా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు, రైతు విభాగం అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి ఉన్నాడు. ఇక్కడ మాజీ డిఎస్సీఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారి మీద ఇంకా కేసులు ఉన్నాయి, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మేమే ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము, రైతుల మీద కేసులు తీసేయాలని చెప్తే దాని మీద ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి మేము చేస్తాం, దాంట్లో లీగల్ హార్డిల్స్ ఉన్నాయి అని చెప్పారు. సో ఇప్పుడు రాబోయే కాలంలో రైతుల మీద ఉన్న కేసులన్నీ కూడా మేమే తీసేస్తాం. ఇవాళ వాళ్ళు రైతుల గురించి మాట్లాడే అర్హత, నేను చెప్తున్నా, జిల్లాలో ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చింది లేదు, ఒక గుంటకు నీళ్ళు వచ్చింది లేదు, ఉన్న షుగర్ ఫ్యాక్టరీ మూసేసిండ్రు, ఇంకా రైతుల మీద కేసులు పెట్టిండ్రు, వాళ్ళు మాట్లాడుతున్నారు. భరోసా అంటారు, రైతు బంధు అన్నారు, ఏమైంది? ఏమి ఇచ్చిర్రు వాళ్ళు? 21,000 కోట్లు వ్యవసాయ ఇతర భూమికి ఇచ్చిర్రు, ప్రజాధనం దుర్వినియోగం చేసిర్రు. ఎవరికి ఇచ్చిర్రా అంటే ప్లాట్లు అయిన వాళ్ళకు, నాలా కన్వర్షన్ అయిన వాళ్ళకు, లేకుంటే ఇండస్ట్రీస్ కన్వర్ట్ అయిన వాళ్ళకు, హైవే మీద రోడ్లు పోయిన వాళ్ళకు, లేకుంటే వ్యవసాయానికి యోగ్యత లేనటువంటి మైన్స్ పోయిన దాంట్లో మొత్తం తీస్తే 21,000 కోట్లు వాళ్ళు ప్రజలు దుర్వినియోగం చేసిర్రు. వాళ్ళు ఇచ్చేది ఎంత? మొత్తము 5 విడతలు కలిసి 70,000 కోట్లు. దాంట్లోకి వెళ్ళి 21,000 కోట్లు దుర్వినియోగం అయినాయి అంటే మీరు చూడండి, 30% నిధులు దుర్వినియోగమైనట్టు. అది కాకుండా ఉండడానికే మేము అంత మొత్తం సర్వే చేసి ఇవాళ దగ్గర దగ్గర 3 నుండి 4 లక్షల ఎకరాలు తెలంగాణలో ఇవాళ వ్యవసాయేతర భూములు ఉన్నాయని చెప్పి మేము గుర్తించినాము. మరి ఓన్లీ వ్యవసాయ కుటుంబాలకే, వ్యవసాయ భూములకే మేము రైతు భరోసా ఇస్తామని చెప్పినాం, తప్పకుండా ఇస్తాము.
సార్, ముఖ్యమంత్రి గారు హైడ్రా పేరుతో ఒక మంచి స్కామ్ ఇచ్చారు సార్. అది స్టేట్ వరకే ఉంటుందా, జిల్లా మండల్ లెవెల్ కూడా వస్తుంది సార్?
ఇప్పటికైతే అది ఓన్లీ హైదరాబాద్ మట్టుకే ఉన్నది. భవిష్యత్తులో ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దాని పర్పస్ ఏంటిది? గవర్నమెంట్ యొక్క ఆస్తులను కాపాడాలి. తర్వాత ఇప్పుడు హైదరాబాద్ మహానగరంగా మార్చాలని అంటే ఇప్పుడు ఏమవుతుంది, అక్కడ మన వరదలు వస్తే బాగుండదు. మనకు డ్రైనేజ్ సిస్టమ్ కానీ కుంటలను చెరువులను మనం కాపాడాలి, నాలాలను కాపాడాలా. ఇప్పుడు ఏమైంది, చెన్నై ఏమైంది, అమరావతి ఏమైంది, అట్లా కాకూడదని చెప్పి, ఎందుకంటే హైదరాబాద్ అయిపోయి మొత్తం ప్రపంచం కూడా చూస్తూ ఉన్నది. మీరు చూసి మొన్న దావోస్లో 1,78,000 కోట్లు మనకు పెట్టుబడులు వచ్చినాయి. అంతకుముందు 40,000 కోట్లు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఒక 13 నెలలు కాలేదు, ఇవాళ తెలంగాణకు దగ్గర దగ్గర 2 లక్షల పైన చిలుకు పెట్టుబడులు వచ్చినాయి అంటే ప్రపంచం అంతా కూడా తెలంగాణ వైపు చూస్తుంది, హైదరాబాద్ వైపు చూస్తుంది. హైదరాబాద్లో మూసీ రివర్ ఫ్రంట్ ను బాగా చేయడము, హైదరాబాద్ హైడ్రా ద్వారా మొత్తం ఇల్లీగల్ ఆక్యుపేషన్ అంతా కూడా మరి తీసేసి, మరి నాలాలను కబ్జాలను తీసేసి మళ్ళీ చెరువులను కుంటలను రీస్టోర్ చేయాలి. మన ఈకో సిస్టమ్ మొత్తం కూడా హైదరాబాద్ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి తప్పకుండా కొన్ని కోర్టు అడ్డంకులు వీళ్ళే పోయినరు చేస్తా అంటే అట్లా కూడా వాళ్ళ ఫామ్ హౌస్లో ఏడో కూలిపోతే ఏడో కూల్చేస్తారని చెప్పి వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పోయినరు కోర్టుకు పోయి. ఇవాళ గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా పెట్టద్దని చెప్పి కోర్టుకు పోయింది వీళ్ళే. అంటే వీళ్ళ చరిత్ర చెప్తా ఉంటే ఒక రామాయణం అంత అవుతుంది. ఇవాళ కేసీఆర్ సంవత్సరం తర్వాత లేచి మీద కాంగ్రెస్ పార్టీకి దెబ్బ పడితే మళ్ళీ మా దెబ్బ పెద్దగా ఉంటుంది అంటే ఏముంటుంది? ఆల్రెడీ ఫామ్ హౌస్లకి లేచే పరిస్థితి లేదు, బయట ప్రజల దగ్గర తిరిగే పరిస్థితి లేదు, ముఖం లేక ఇవాళ కాంగ్రెస్ మీద మాట్లాడుతున్నాం. నువ్వు ఇట్లనే ఉన్నావు, ఎప్పుడైనా సెక్రటరీ పోయినావా 5 ఏళ్ళలో? సెక్రటరీ పోని ముఖ్యమంత్రి ఉన్నారా అంటే చరిత్రలో ఓన్లీ కేసీఆర్ వస్తాడు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ప్రజలలో ఉంటున్నాడు, సెక్రటరీ పోతాడు, రోజు ప్రజా దర్బారు ఉంటుంది ఇంటి దగ్గర. ఇది పరిపాలన అంటే.